సారంగుడి వైరాగ్యం. సుదర్భ దేశంలో అన్ని రకాల దురాచారాలు ఉండేవి. అంటరానితనం ఉండేది. పంచములను ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు. ఆడపిల్లలకు కట్నాలు పోస్తే గాని పెళ్ళిళ్ళయ్యేవి కావు. అధికారులు లంచాలు మరిగారు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా తాగుడు మరిగి డబ్బు తగలేసుకొని ఆరోగ్యాన్ని కూడా కోల్పోయేవారు. సుదర్భ దేశంలో సారంగుడనే మహాత్ముడు ఉండేవాడు. దేశంలో దురాచారాలు పోగొట్టాలంటే ప్రజలలో హెచ్చుగా ఉన్న నిరక్షరాస్యత నిర్మూలించాలని తీర్మానించుకొని దురాచారాల నిర్మూలనకు పెద్ద ఎత్తున ఉద్యమం లేవదీశాడు. తన ఉద్యమాన్ని చాలామంది వ్యతిరేకించినా ఆయన లక్ష్య పెట్టలేదు. యువకులు అధిక సంఖ్యలో ఆయనను బలపరిచారు. రాజు ఆ ఉద్యమాన్ని అణచటానికి ప్రయత్నించాడు. సైనికులు కూడా ప్రజలతో చేరిపోయి రాజును పడగొట్టారు. సారంగుడే దేశానికి రాజు కావాలని ప్రజలు ఏకకంఠంగా కోరారు. అయితే సారంగుడికి రాజ్యకాంక్ష లేదు. అతను తన అనుచరులలో ముఖ్యమైన చరితార్థుడు అనేవాణ్ణి రాజుగా చేసి ప్రజలలో ఎలాంటి దురాచారాలు తలెత్తకుండా చూసుకోవాలో చెప్పి తపస్సు చేసుకుంటానని అడవికి వెళ్ళిపోయాడు. ఆయన అడవులలో ఆశ్రయం కల్పించుకొని 15 ఏళ్ళు గడిపినాక దుర్బర దేశం ఇప్పుడు ఎలా ఉన్నదో తెలుసుకోవాలని ఆయన కనిపించింది. సారంగుడు చరితార్థుడి వద్దకు ఒక శిష్యుని పంపి తనకు దేశ పరిస్థితి చూడాలని ఉన్నట్టు కబురు చేశాడు. ఈ కబురు అందగానే చరితార్థుడు ఒక రథం మీద తానే సారంగుడిని చూడవచ్చాడు. సారంగుడు తన ఆశ్రమాన్ని శిష్యులకు అప్పగించి చరితార్థుడి వెంట రథంలో వెళ్ళాడు. సుదర్భ దేశంలో సారంగుడికి గొప్ప స్వాగతం లభించింది. సారంగుడు పర్యటన చేసేటప్పుడు చరితార్థుడు ఆయన వెంట ఉన్నాడు. సారంగుడు కారాగారానికి వెళ్ళి అక్కడ ఉన్న ఖైదీలను చూసి వివరాలు అడిగారు. వారిలో కట్నం తీసుకున్నవారు, తాగినవారు, లంచం తీసుకున్న ఉద్యోగులు, ఇతర నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. రాజభటులు 1000 కళ్ళతో నేరస్తులను పట్టుకున్నారు. అందుచేత నేరాలు చేసి శిక్ష పడకుండా తప్పించుకోవటం కష్టమైపోతున్నది అన్నాడు చరితార్థుడు. వీళ్ళు ఎంతకాలంగా కారాగృహంలో ఉన్నారు అని సారంగుడు అడిగాడు. మీ ఆశయాలను దృష్టిలో పెట్టుకొని శిక్షలు మరీ కఠినంగా ఉండకుండా చూస్తున్నాం. ఇలాంటి నేరాలకు 6 మాసాలకు మించి శిక్ష ఉండదు. వీళ్ళు ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుందనుకుంటాను అన్నాడు చరితార్థుడు. సారంగుడు ఉలిక్కిపడి ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఒక కళ్యాణ భవనంలోకి వెళ్ళారు. కులాంతర వివాహాలు చేసుకునే వారికే ఆ భవనంలో సదుపాయాలు ఉంటాయి. వర్ణాంతర వివాహాలను ప్రోత్సహించటానికి ఈ భవనం నిర్మించాం.
ఇప్పటికీ ఇందులో 100కు పైగా పెళ్ళిళ్ళు జరిగాయి. ప్రతి వివాహానికి 1000 వరహాలు బహుమతి ఇస్తుంటాను. 10 రోజుల క్రితమే ఇందులో ఆఖరి పెళ్లి జరిగింది. ఇలా చరితార్థుడు ఉత్సాహంగా ఒకటొకటే చెప్పుకుంటూ పోతుంటే సారంగుడు కళ్ళు తుడుచుకున్నాడు. అవి ఆనంద బాష్పాలు కాబోలు అనుకున్నాడు చరితార్థుడు. అక్కడి నుండి ఇద్దరు క్రీడా స్థలానికి వెళ్ళారు. అక్కడ ఎందరో ఆడుతున్నారు. మహాత్మా, చూశారా, మీరు కోరిన మార్పు ఈ దేశంలో ఎంత త్వరగా వచ్చిందో అన్నాడు చరితార్థుడు. ఏమిటా మార్పు అని సారంగుడు అడిగాడు. ఇక్కడ ఆడుకునే వారిలో అగ్రవర్ణస్థులతో పాటు పంచములు కూడా ఉన్నారు అన్నాడు చరితార్థుడు. వీరిలో పంచములు ఉన్నారని మీకు ఎలా తెలుసు అని సారంగుడు అడిగాడు ఆశ్చర్యపోయి. ఇక్కడ అగ్రవర్ణులు పంచములు ఆడుకోవాలి. అందుకే ఈ ఆట స్థలం ఏర్పాటు చేసి అంటరానితనాన్ని నిర్మూలిస్తున్నాం. తేడా తెలియటం కోసం అగ్రవర్ణులు నీలం రంగు దుస్తులు, పంచములు పచ్చ దుస్తులు ధరించి కలిసి ఆడుకుంటారు అన్నాడు చరితార్థుడు. ఆ మాటలు వింటూనే సారంగుడి కళ్ళు నీళ్లు కమ్మి ఎటు చూసినా ఆయనకేమీ కనబడలేదు. రేపు మనం దేశ పర్యటన ఆరంభిద్దాం అన్నాడు చరితార్థుడు. చూసినది చాలు, నాలో పర్యటన చేయాలన్న కోరిక నశించింది. నా తిరుగు ప్రయాణానికి ఏర్పాటు చెయ్యి అన్నాడు సారంగుడు. అదేమిటి స్వామి అన్నాడు చరితార్థుడు ఆశ్చర్యంగా. దేశంలో పంచములనే మాట వినబడకూడదనుకున్నాను. అంటరానితనం ప్రజలను ఇంకా తెలియటము, వారితో కలిసి తిరగటం ఇంకా గొప్పగా భావించడము జరుగుతున్నది. వర్ణాంతర వివాహాలకు ప్రభుత్వం బహుమతులిస్తున్నదంటే ప్రజలు అలాంటి వివాహాలను ఇంకా ప్రారంభించలేదన్నమాట. కట్నాలు, తాగుడు, లంచగొండితనము ప్రజలలో ఇంకా పోలేదు. అందుచేత వారికి శిక్షలు పడుతున్నవి. రాజువైన నువ్వు ఈ మాత్రం గ్రహించక ఏదో సాధించామనుకొని గర్వపడుతున్నావు. దురాచారాలు చట్టాలతో పోవు, ప్రజల మనస్సుల్లో పరివర్తన తీసుకురావాలి. నా శిక్షణలో ప్రజానాయకుడవైన నీ పరిపాలనలో పరిస్థితి ఇలాగుంటే ఇంకొకరు రాజై ఇంతకన్నా హెచ్చు సాధిస్తారని ఆశ నాకు లేదు. నిన్ను సరి అయిన ప్రజానాయకుడిగా భావించిన నా నిర్ణయం తప్పు. ఒకసారి తప్పు చేశాక మళ్ళీ తప్పు చేయవని నమ్మకమేమిటి? అందుకే నాకు విరక్తి కలిగింది. నాకు తోచిన విధంగా నువ్వు రాజ్యమేలు. నీకు తోచిన విధంగా నువ్వు రాజ్యమేలు. నేను నా ఆశ్రమానికి పోతాను. మళ్ళీ సుదర్భ దేశంలో అడుగుపెట్టను అన్నాడు సారంగుడు.